రైట్, ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో ఆరోగ్యశ్రీ సిబ్బంది ఆందోళనకు దిగారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ నలభై ఆరులోని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ను ముట్టడించారు. ప్రభుత్వం ఆరోగ్య మిత్రులకు అన్యాయం చేస్తోందని ఆరోపించారు. సిబ్బందికి పనికి పనికి తగిన వేతనం చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు నిరవధిక సమ్మె చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. Hyderabad లో ఆరోగ్యశ్రీ సిబ్బంది ఆందోళనకు దిగారు. ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. జూబ్లీ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ నలభై ఆరులోని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ను ముట్టడించారు. ప్రభుత్వం ఆరోగ్య మిత్రులకు అన్యాయం చేస్తుందని ఆరోపించారు. సిబ్బందికి పనికి తగిన వేతనం చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు నిరవధిక సమ్మె చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ అని Rajiv Aarogyasri care health care trust ఆధ్వర్యంలో పనిచేస్తున్న పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి సరైనటువంటి గౌరవ వేతనం అందించడం లేదంటూ కూడా ఆందోళన దిగారు. ప్రధానంగా గత నెల ఆగస్టు ఆరవ తేదీన సమ్మె సమ్మెకు వెళ్తున్నట్టు నోటీసులు కూడా ఇచ్చినప్పటికీ కూడా ఉన్నతాధికారులకు అలాగే ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ సిఇఓకు దృష్టికి కూడా తీసుకెళ్లిన సమయంలో కూడా ప్రభుత్వంతో చర్చ చర్చ జరుపుతాం, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం అనేటటువంటి హామీ ఇచ్చారు. ఆ తర్వాత అందుకు సంబంధించినటువంటి కొన్ని ఫైళ్ల నెంబర్స్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే దానికి సంబంధించి కూడా ఫర్దర్ గా డెవలప్మెంట్స్ ఏమీ లేకపోవడం, ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో వారు రోడ్డు రోడ్డు ఎక్కవలసి వచ్చింది. సమ్మెకు కూడా వెళ్తున్నట్టు ప్రకటించారు. ఇవాళ జూబ్లీ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ నలభై ఆరులో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ భవనాన్ని కూడా ముట్టడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా వారు ఆ గతం నుంచి చెప్తూ వస్తున్న విధంగానే ఆ వారికి సంబంధించినటువంటి డిమాండ్లు ప్రధానంగా ఆరు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ మే లో సిబ్బందిలో ఆరోగ్యశ్రీ సిబ్బందిని కూడా డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ క్యాడర్ కూడా వారి యొక్క పోస్టును కల్పించాలి. దాంతో పాటుగానే జీవో నెంబర్ అరవై ప్రకారం కూడా గౌరవ వేతనాన్ని ఇరవై రెండు వేల ఐదు వందలకు పెంచాలి అనేటటువంటి డిమాండ్ కూడా మొదటిదైతే, దాంతో పాటుగానే ఆ జీతభత్యాలు ఇప్పటి వరకు కూడా ఆరోగ్యశ్రీ ఆరోగ్య మిత్రలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అవుట్ సోర్సింగ్ ద్వారానే ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రతి నెల. దానికి సంబంధించి కూడా నేరుగా ట్రస్ట్ ద్వారానే ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతిలో కూడా ఈ జీతభత్యాలు పే చేసే విధానం కూడా తీసుకురావాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో పిఆర్సీతో కలిసి కనీస వేతనం ముప్పై ఐదు వేలకు అలాగే డిఏ టీఏల సౌకర్యం కూడా కల్పించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. వారితో పాటుగానే ఆ విధి నిర్వహణలో ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి ఉద్యోగికి ఎక్స్గ్రేషియో కల్పించడంతో పాటుగానే ఉద్యోగులందరికీ కూడా హెల్త్ కార్డు సౌకర్యాలను కూడా ప్రభుత్వం కల్పించాలనేటటువంటి న్యాయమైన డిమాండ్లతోనే మేము సమ్మెకు వెళ్తున్నాం అనేటటువంటి కూడా వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆ ప్రభుత్వానికి నెల రోజుల ముందు నుంచే ఈ యొక్క సమ్మెకు వెళ్తున్నాం అనేటటువంటి నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి అధికారుల నుంచి కానీ అలాగే ప్రజా ప్రతినిధులకు అనేక సార్లు వినతి పత్రాలు అందజేసినప్పటికీ కూడా ఎటువంటి సానుకూల స్పందన రాకపోవడంతో ఎటువంటి నిర్ణయం తీసుకున్నట్లయితే చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించి పదిహేను ఏళ్ల నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభమైన నాటి నుంచి కూడా పనిచేస్తున్నటువంటి ఆ సిబ్బందికి గౌరవ వేతనాలు దక్కడం లేదు అనేటటువంటి ఆందోళన వారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించి కూడా ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి అందులో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కొంత గుర్తింపు దక్కాలి, వారిని డేటా ప్రాసెసింగ్ అధికారిగా కూడా గుర్తిస్తూ వారికి ఆ హోదాను కల్పించాలి అనేటటువంటి డిమాండ్ కూడా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ డిమాండ్లతో మేము సమ్మెకు వెళ్తున్నామని కూడా ఇవాళ ఆ జూబ్లీ రోడ్ నెంబర్ నలభై ఆరులో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ భవనాన్ని కూడా ముట్టడించడం అయితే జరిగింది.
Right, thank you Raju.
Trust కింద గత పదహారు పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఆరోగ్య మిత్రాలు చాలా అన్యాయానికి గురైతా ఉన్నారు. వీళ్ళు నామమాత్ర వేతనాలతో జియో నెంబర్ అరవైలోని క్లాస్ ఫోర్ ఎంప్లాయీ యొక్క జీతం పదిహేను వేల ఆరు వందలు ఇస్తే దాంట్లో కటింగ్స్ పోను పన్నెండు వేల రూపాయలు జీతంతో పనిచేయాల్సిన దుస్థితి వచ్చింది. వీళ్ళందరూ స్కిల్డ్ ఎంప్లాయీస్. ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల, ఈరోజు అన్యాయం చేయడం వల్ల తక్కువ జీతాలకే పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. జిల్లాకు పది మంది ఉన్నారు, హాస్పిటల్కి ఒక్కడే ఉన్నాడు, ఏం చేస్తారులే, వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తాము, టర్మినేషన్ చేస్తాము, జైలు పెడతాము, కేసులు పెడతామంటే భయపడే సమస్య లేదు. అవసరమైతే అందరం తొమ్మిది వందల మంది hyderabad కు వచ్చి ఇందిరా పార్క్ దగ్గరని అక్కడే వంటలు చేసుకుని అక్కడే తిని ఇక్కడే పడిగాపులు కాస్తాం తప్ప ఈ యొక్క సమ్మెను విరమించే సమస్యనే లేదు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని ఈ సందర్భంగా నేను భూపాల్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. రాజీవ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద.